Hello all, welcome to food styling. ఇవాల్టి వీడియోలో పెళ్లి భోజనాల్లో ఫంక్షన్స్లో వడ్డించే ఆలు కుర్మాని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. బిర్యానీతో కానీ వైట్ రైస్తో, చపాతీతో ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎండింగ్ వరకు చూసేయండి. Let's get started. కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్స్ పోపులు వేసుకోవాలి. పోపులన్నీ కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా ఆయిల్లో బాగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 3 బంగాళదుంపల్ని ఇలాగా క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బంగాళదుంపలన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఇలా బాగా మగ్గించుకోవాలి. బంగాళదుంపలన్నీ కూడా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి బాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఈ బంగాళదుంపల్లో ఒక మీడియం సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలన్నీ కూడా బంగాళదుంపలు అన్నీ కూడా బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఈ ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టించుకోవాలి. కొంచెం పెరుగు కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు, మరి పల్చగా అయిపోతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీని చూసుకొని వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా కూడా పైకి సెపరేట్ అయిన తర్వాత కొంచెం గరం మసాలాని కూడా వేసుకోవాలి. ఈ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరని కూడా వేసుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీగా ఉండే ఆలు కుర్మా అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీతో, వైట్ రైస్తో, చపాతీతో, పూరీతో, దేంతో అయినా సరే మీరు తినచ్చు. పెళ్లి భోజనాల్లో ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుడ్ స్టైలింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.